హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో మూడు బిల్డింగ్లు కలిపి ఒకే వీడియో చేయడం జరుగుతుంది. ఈ మూడు బిల్డింగ్లు వీడియో కూడా ఒక్కసారి క్లియర్గా చూస్తే మీకే వివరాలన్నీ తెలుస్తాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ బిల్డింగ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కాకినాడ కరణం గారి జంక్షన్ సరౌండింగ్ ఏరియాలో ఈ మూడు బిల్డింగ్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక బిల్డింగ్ వచ్చేసరికి గోకులం అనే టెంపుల్ దగ్గర కరెక్ట్గా నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలో 215 గజాల పైనే వెస్ట్ ఫేసింగ్ గల బిల్డింగు ఒకటి ఉంది. ఆ బిల్డింగ్కి సైట్ ఎక్కువ, అలాగే ధర తక్కువ. అలాంటి ఇల్లు బాగుంటుంది ఫ్రెండ్స్. ఇల్లు 2 BHK west facing గల ఈ బిల్డింగు అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది. కాబట్టి ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం 100% రేటు కూడా తగ్గుతారు. రేట్ వచ్చేసరికి 85 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, ఖచ్చితంగా తగ్గుతారు. బాగుంటుంది ఫ్రెండ్స్ ఇల్లు, మంచి ప్రైమ్ లొకేషన్. తర్వాత ఇంకొక బిల్డింగ్ వివరాలు మేము ఇప్పుడు చెప్తున్నాము, అవి కూడా ఒకసారి వినండి. ఇప్పుడు చూసే ఈ బిల్డింగు విశాల్ మార్ట్ ఉంది కదా, కర్ణంగారి జంక్షన్ దగ్గర విశాల్ మార్ట్ అనే ఒక పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ఉంది ఫ్రెండ్స్. ఆ కాంప్లెక్స్కి పక్క వీధిలోనే సరౌండింగ్ ఏరియాలోనే ఈ బిల్డింగ్ అయితే ఉంది. ఇది కూడా మంచి prime location. మంచి కొలతలతో 200 గజాల పైనే ఈ బిల్డింగ్ అయితే ఉంది. కింద 2 BHK, పైన 2 BHK, అలాగే కార్ పార్కింగ్ కూడా ఉంది. దీనికి ఆనుకున్న రోడ్డు అయితే 33 అడుగుల రోడ్డు. దీని కాస్ట్ వచ్చేసరికి 1,25,00,000 వరకు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, ఖచ్చితంగా రేట్ అయితే తగ్గుతారు. ఇది ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు, మంచి కొలతలతో మంచి కమర్షియల్గా 100% ఉపయోగపడే బిల్డింగ్ ఇది. ఎందుకంటే పక్కనే శామ్ ఇన్స్టిట్యూట్ సంబంధించిన స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళకి ఈ బిల్డింగ్ అయితే రెంట్లకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎంత ఇస్తున్నారంటే 45,000 నుంచి 50,000 వరకు రెంటలు వస్తుంది ఈ G+1 building. కింద 2 BHK, పైన 2 BHK. మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే అలాగే ఇంకొక వీడియో కూడా మేము ఇందులోనే చెప్పడం జరుగుతుంది. ఆ బిల్డింగ్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఒకసారి వినండి దయచేసి. ఇప్పుడు చూసే ఈ బిల్డింగ్ వచ్చేసరికి అశోక్ నగర్లో ఉంది ఫ్రెండ్స్. అశోక్ నగర్ అంటే కర్ణంగారి జంక్షన్కి జస్ట్ ఆనుకుని ఉంది ఫ్రెండ్స్. అశోక్ నగర్ అంటే జస్ట్ నడుచుకుని వెళ్ళిపోవచ్చు ఈ బిల్డింగ్ దగ్గరికి. అది కర్ణంగారి జంక్షన్ దగ్గర నుంచి. ఇది కూడా G+1 building. Facing వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ బిల్డింగ్ ఇది. Facing south facing building friends. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. కాస్ట్ ఎంతో తెలుసా? ఇది 280 గజాల్లో ఈ సౌత్ ఫేసింగ్ బిల్డింగ్ ఉంది. కాస్ట్ వచ్చేసరికి ఒక్క గజం వచ్చేసరికి 65,000 చెప్తున్నారు. అలాగే మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. ఖచ్చితంగా నెగోషియేషన్ తగ్గుతారు ఖచ్చితంగా. బిల్డింగ్ కూడా ఇంకా పనిచేస్తుంది. అలాగే కార్ పార్కింగ్లు కూడా ఉన్నాయి. రోడ్డు వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ బిల్డింగ్ ఉంది. కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కింద స్క్రోల్ అవుతున్న నంబర్ని సంప్రదించండి. వాళ్ళ దగ్గరుండి మిమ్మల్ని తీసుకుని వెళ్ళి వివరాలన్నీ తెలియజేస్తారు. అలాగే మరి ముఖ్యంగా ఈ 3 బిల్డింగ్లు ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం కాల్ చేయండి.